వాయిదాల పద్ధతి ఉంది దేనికైనా అని పాట అండి. మనకి చక్కగా పాటలు బాగానే ఉంటాయి. జీవితం అనేది వాయిదాల పద్ధతిలో వెళ్ళిందంటే నువ్వు ఏ లెవెల్లో సక్సెస్ అవ్వాలో ఆ లెవెల్లో. నీ శత్రువులు ఎవరో కాదండి, నీ బద్ధకం, నీ లేజినెస్. రేపు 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 అని వాయిదాలు వేస్తున్నావు, నీ జీవితం రేపు అయిపోతుంది అంతే. You're raping your future. Rape అంటే మానభంగం. రేపు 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 అంటే you're raping your future means భవిష్యత్ భంగం. నీకు సరైన భవిష్యత్తు ఉండదండి. ఎప్పుడు చేసే పని అప్పుడు జిట్ అంటాం, జస్ట్ ఇన్ టైం అని అర్థం. ఇప్పుడు ఎండ ఉంది, ఏదో ఆరబెట్టాలి. ఆరబెట్టాలంటే కాసేపటి తర్వాత ఆరబెడదాం, కాసేపటి తర్వాత ఆరబెడదాం, అలా అలా మధ్యాహ్నం అయింది, రెండు అయింది, మూడు అయింది. అప్పుడు ఆరబెడదాం అనేదాడు మబ్బులు వేసేసి వర్షం వచ్చేసింది, అంతే, ఫినిష్. ఆ పని ఆగిపోయిందండి. నువ్వు ఏ పనైనా సరే రేపటికి వాయిదా వేయడం అనేది కాదు. ఆగదు ఆగదు ఆగితే సాగదు. అంచేతంటే time and tide wait for none అంటారు. కాలము కెరటం ఒకరి కోసం ఆగవు. ఒక్క నిమిషం కూడా కోటి రూపాయలు వచ్చినా సరే నువ్వు వెనక్కి తీసుకురాలేవు. కాబట్టి ఎవరైనా సరే సక్సెస్ కాకపోవడానికి కారణం ఏంటని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా సుమారు ఒక ముప్పై ఆరు వేల మంది మీద రీసెర్చ్ చేశారండి. దాంట్లో ప్రధానమైన కారణాలు ఒక పది వచ్చినాయి. ఆ పదిట్లో ఒక కారణం ఏంటంటే రేపు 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 అనే procrastination, పోస్ట్ పోనింగ్ అంతే తప్పించి వీడి తెలివిలో మెదడులో గుజ్జులే కాదండి. వీడు వాయిదాలు వేస్తున్నాడు, పక్కోడు వెంటనే చేస్తున్నాడు, వాడేమో పైకి అయిపోయాడు, వాడు చూసి మనం ఏడుతూ కూర్చుంటాం. అందుకే ఈ కాలంలో కాదండి, ఎప్పటి నుంచో ఈ రేపు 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 రేపింగ్ your future అని కదా అనేది ఉంది. అందుకే కబీరు ఓ దోహాలో చెప్పాడండి, కల్కా కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అభీ కరో, అభీ కా కామ్ ఇసి వక్త్ కరో అని చెప్పేసి. రేపటి పని ఈరోజు చెయ్యి, ఈరోజు పని ఇప్పుడే చేయండి, ఇప్పుడు పని ఈ క్షణమే చేయండి. మనం ఏం చేస్తాం, దాన్ని మార్చేస్తాం. ఆజ్ కా కామ్ కల్ కరో, కల్ కా కామ్ కభీ నా కరో అని. ఈ రోజు పని రేపు చేయి, రేపు పని చేస్తే చేయలే, లేకపోతే లేదని. సక్సెస్ అయిన వాళ్ళందరూ మేధావులు కాదు, ఫెయిల్యూర్ అయిన వాళ్ళందరూ తెలివి తక్కువలు కాదు. ఓన్లీ టైంని మేనేజ్ చేసుకోవడం, ఎప్పుడు పని అప్పుడు చేయడం, రేపు చేద్దాం రేపు చేద్దాం, కాసేపైనా చేద్దాం, గంట తర్వాత చేద్దాం, అరగంట తర్వాత చేద్దాం, చేద్దాం చూద్దాం చేద్దాం చేద్దాం అంటే చేతులు ఉండవు, చూద్దాం చూద్దాం అంటే చూపులు ఉండవు. మీరు ముసలోళ్ళు అయిపోతారు, ఇంకే వయసు వెనక్కి తిరిగి రాదు. ఏ వయసులో చేసే పనులు అప్పుడు దాన్నే జస్ట్ జస్ట్ ఇన్ టైం అంటాను. జిట్ అంటే అది జస్ట్ ఇన్ టైం. మీరందరూ టైంని ప్రాపర్గా మేనేజ్ చేస్తే మహానుభావులు అయిపోతారు. ఈ మాత్రం తెలివితేటలు ఉంటే చాలు డబ్బు సంపాదించడానికి. ఎంత తెలివితేట అక్కర్లేదు, ఓన్లీ ప్రాపర్ టైం మేనేజ్మెంట్ కావాలి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం పెట్టండి. I love you.